కొంగ ఈ చెరువు నుంచి ఈ చెరువులో నీళ్ళు లేదని వేరే చెరువు పోతున్నారు.
తర్వాత మీరే.
అవును, అదే ఎందుకు పోతున్నావు నువ్వు అడుగు.
అది ఊరికి.
ఈ చెరువు నీళ్ళు ఉంది, ఆ చెరువు ఏమో నీళ్ళు లేదని చేపలు ఏమో దొరుకుతాయని కొంగ కాకి ఇద్దరు పోతున్నాము. అంటే తాంబలు ఏం చెప్పే, అరే అరే, మీరు ఎక్కడ పోతున్నారు? ఈ చెరువులో నాకు నీళ్ళు లేదు, వేరే పెద్ద నీళ్ళు చెరువు ఉంటే నాకు అక్కడ తీసుకుపోండి. నీకు ఎట్లా తీసుకుపోవాలి? నువ్వు నడిచి వస్తావు, మేమేమో పైకి వెళ్ళిపోతాం. కాకి ఏం చేసిండు, కట్టె తీసుకువచ్చి, ఏయ్ కొంగ, ఈ కట్టె నీ పట్టుకో, నేను పట్టుకుంటాను, మూతిలో పట్టుకున్నాడు. తాంబని ఏం చేసిండ్రు, ఏ నీ చేతి నుంచి పట్టుకో, చేతి నుంచి పట్టుకున్నాడు. ఇద్దరు దానికి లేపుకొని పోయాడు పెద్ద చెరువు. పోతా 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 ఉంటే జింక ఏమో అడవిలో ఉన్నాడు. ఈ అమ్మ పైనకి వెళ్ళి నీడ గాండ్లా పడుతుంది. ఒకటి రెండు కాకి మధ్యలో ఒకడు ఉన్నాడు. పైన చూస్తే, అరే రే రే అన్నా అన్నా అన్నా, జరా నిలబడు. కాకి కొంగ.